ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. బోధన్ వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణ ఎస్ హెచ్ ఓ వీరయ్య అన్నారు. ఆదివారం సాయంత్రం బోధన్ పట్టణంలో పలు ప్రాంతాలలో వాహనాలు తనిఖీ చేశారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ లేకుండా వాహనాలు నడపవద్దని అన్నారు. నిబంధనలు పాటించని వాహనదారులకు జరిమానాలతో పాటు చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
ఈరోజు బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో ట్రిపుల్ రైడింగ్, మైనర్ డ్రైవింగ్ మరియు ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ పై వెహికల్స్ నడిపే వారిపైన చాలాన్లు వేయడం జరిగింది. అట్లాగే ఈ బోధన్ పట్టణ ప్రజలందరికీ కూడా ఈ బైక్స్ నడిపించే వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ సందర్భంగా నేను అప్పీల్ చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు హెల్మెట్ ధరించాలని వాళ్ళందరికీ కూడా హెల్మెట్ అవగాహన కార్యక్రమం కూడా ఇంతకుముందే నిర్వహించడం జరిగింది. అందరూ కూడా ఈ మోటార్ వెహికల్ ఎవరైతే టూ వీలర్స్ వాహనాలు నడుపుతారో వారందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకొని ఈ యొక్క నేషనల్ హైవే పైకి రావాలని, లేని ఎడల వారిపైన ప్రస్తుతానికైతే మేము వారికి అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాం. తర్వాత వారిపైన ఈ హెల్మెట్ కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాల్లో పాల్గొని వారందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని, వారి యొక్క ఈ హెల్మెట్ వలన వారి ప్రాణాలను వారి యొక్క ప్రాణాలను రక్షించుకోవడానికి వారికే ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి వారందరూ కూడా మాకు సహకరించి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలని వారిని ఈ యొక్క సందర్భంలో అప్పీల్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా మేము వెహికల్ చెకింగ్ నిర్వహిస్తున్న సందర్భంలో కొంతమంది వ్యక్తులు ఈ యొక్క ప్రెస్ అనే బోర్డులు మరియు పోలీస్ అనే బోర్డులు ప్రెస్లో పనిచేయకపోయినప్పటికీ, పోలీసులో పనిచేయకపోయినప్పటికీ వారు ఒక నేమ్స్ పెట్టుకొని ఈ వెహికల్స్ నడుపుతున్నారని తెలిసింది. వాటి వారిని కూడా మేము క్షుణ్ణంగా పరిశీలించి వారిపైన కూడా వయలేషన్ కేసులు బుక్ చేయడం జరుగుతుంది.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.